Welcome to Mega Nine. నేను మీ జర్నలిస్ట్ అలిమిని. కేంద్ర ప్రభుత్వం వంట గ్యాస్ ధరలు పెంచుతూ ఉత్తర్వులను జారీ చేసింది. కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి సోమవారం నాడు న్యూఢిల్లీలో గ్యాస్ మరియు పెట్రోల్ ధరలు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే పెట్రోల్ ధరలు కేవలం ఎవరైతే వాహనదారుడు కాదు, కేవలం ఎవరైతే పెట్రోల్ బంక్ యజమానులు ఉన్నారో రెండు రూపాయల నుంచి మూడు రూపాయల వరకు లీటర్కు వారికి జిఎస్టీ రూపంలో వసూలు చేస్తాం కాబట్టి వాహనదారుడికి ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదని చెప్పేసి పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి వెల్లడించారు. అయితే ప్రస్తుతం గ్యాస్ బండ ధర ఎలా ఉందనేది కూడాను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పద్నాలుగు పాయింట్ రెండు కేజీల ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధర ఎనిమిది వందల రూపాయలు ప్రస్తుతం ఆన్లైన్లో నడుస్తూ ఉంటే ఆ ధరని ఎనిమిది వందల యాభై మూడు రూపాయలు పెంచుతూ కూడాను కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి ఆదేశాలు జారీ చేశారు. మరోపక్కన ఉజ్వల యోజన పథకం అంటే పేదవారికి ప్రధాని మోడీ ఏదైతే యోజన పథకం కింద గ్యాస్ బండ్లు ఇచ్చే పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలో దానికి సంబంధించి కూడాను ఒక యాభై రూపాయలు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం ఉజ్వల్ గ్యాస్ బండి ధర ఐదు వందల మూడు రూపాయలు ఉన్న నేపథ్యంలో ఐదు వందల యాభై మూడు రూపాయలు పెంచుతూ కూడాను ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఇక ప్రతి పదిహేను రోజులకు ఒక నెలకు ధరలపైన ఏదైతే గ్యాస్ ధరలకు సంబంధించి కూడా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తామని, అప్ అండ్ డౌన్స్ ఏదైతే యూనివర్సల్గా గ్యాస్ ధరలు పెట్రోలియం ధరలు ఉన్న నేపథ్యంలో ఆ హెచ్చు తగ్గులను బట్టి గ్యాస్ ధర పెంపు మరి తగ్గించడం అనేది జరుగుతుందని చెప్పుకోవడానికి కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి వెల్లడించారు. అయితే కమర్షియల్ గ్యాస్ బండ్లు ఏదైతే కమర్షియల్ గ్యాస్ బండ్లు ఉన్నాయో వాటికి సంబంధించి కూడాను ధరలు పెంచలేదు. ప్రస్తుతం వాటికి సంబంధించి ఎటువంటి మార్పు ఉండదని కూడా చెప్పారు. కేవలం లబ్ధి ఎవరైతే ఇంటికి వినియోగించే గ్యాస్ సిలిండర్ ధరలు మాత్రమే పెంచుతున్నట్లు కూడాను కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి వెల్లడించారు. అంటే ప్రస్తుతం ఎనిమిది వందల మూడు రూపాయలు ఉన్న గ్యాస్ బండ ధర ఎనిమిది వందల యాభై మూడు రూపాయలు, అంటే న్యూఢిల్లీకి వచ్చేపాటికి ఏపీకి వచ్చేపాటికి ఇంకా ఒక ఆరు ఏడు రూపాయలు వ్యత్యాసం వచ్చే అవకాశం ఉంది. ఇక్కడున్న జిఎస్టీ కానీ ఎగుమతి దిగుమతి సంబంధించి కూడాను రేట్లో వ్యత్యాసం వచ్చే అవకాశం ఉంది. అయితే కేంద్రంతో పాటు ఉజ్వల పథకాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేస్తుంది. దీపం పథకంలో గతంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ గ్యాస్ సిలిండర్లు డ్వాక్రా మహిళలకు ఇవ్వడం జరిగింది. దాంట్లో మూడు బండలు ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న నేపథ్యంలో కేవైసీ చేసుకున్న ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడాను ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. అదనంగా మూడు బండలు ఏదైతే ఉన్నాయో వాటికి కూడాను పేమెంట్ చెల్లించాల్సిన ఆ పరిస్థితి ఉంటుంది. అయితే ఏదేమైనా సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో గ్యాస్ ధర అనేది పెంచడం అనేది ఒక వినియోగదారుడి పైన గుదిబండగాని కూడా మనం చెప్పుకోవచ్చు. సుమారు యాభై రూపాయల వ్యత్యాసం, అంటే ఒక పెద్ద ఉమ్మడి కుటుంబం ఉన్న నేపథ్యంలో ప్రతి రెండు నెలలకును ఒక బండ అయిపోయే పరిస్థితి ఉన్న నేపథ్యంలో అది కొంచెం భారంగా మారే అవకాశం ఉంది. మరి పక్కన ఎల్పిజి నేరుగా ఇంటికి కూడా అందిస్తున్న పరిస్థితి ఉంది. విజయవాడలో గుణదల అలాగే కొన్ని ప్రాంతాల్లో కూడాను మీటర్ ద్వారా కూడాను గ్యాస్ బండ గ్యాస్ ఇంట్లో ఇచ్చే పరిస్థితి ఉంది. వీటికి కూడాను కేజీల లెక్కన అంటే పద్నాలుగు పాయింట్ రెండు కేజీలు అంటే ఎనిమిది వందల యాభై మూడు రూపాయలు ఉన్నప్పుడు ప్రతి నెల వాడకాన్ని బట్టి కూడాను గ్యాస్ ధరలు వచ్చే అవకాశం ఉందని చెప్పారు. అలాగే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా హెచ్చు తగ్గుల మీద సంబంధించి <clears throat> ప్రతి నెల రోజులకు ఒకసారి ఆ గ్యాస్ ధరలు, పెట్రోలియం ధరలపైన సమీక్ష సమావేశం నిర్వహిస్తూ ఉన్నారు. ప్రైవేటు భాగస్వామ్యంతో నడుస్తున్న గ్యాస్ ఉత్పత్తులకు సంబంధించి కూడాను వాటిని కూడా కట్టడి చేస్తాము, వాటి ధరలు కూడా నియంత్రిస్తామని చెప్పి కూడాను మంత్రి చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం పెంచిన పెట్రోల్, గ్యాస్ ధరల మీద ఇంకా స్పందించలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు సచివాలయం రానున్నారు. ఈ నేపథ్యంలో దీని మీద ఏమన్నా మాట్లాడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది.